నిర్వీర్యమైనట్లు ఇక రాజమండ్రి నగరంలో గత కొంతకాలంగా ప్రచారంలో ఉన్న మరొక కేసులో రాజమండ్రి నగరంలో ఇక్కడ రెండో కేసుకు వచ్చారండి. ఇది సిఐ లక్ష్మణ్ రెడ్డి గారికి సంబంధించిన కేసు అన్నమాట. దానికి సంబంధించి ఈయన అద్భుతంగా అద్భుతంగా ప్రజలను లేకపోతే ఈ వార్త చదివిన వాళ్ళని అద్భుతంగా మాయ చేయడానికి ఒక ప్రయత్నం చేశారు. అదేంటో చెప్తాను నేను. మాయ చేయడానికి, ఇది తప్పుడు కథనం అని చెప్పడానికి నా దగ్గర ఎవిడెన్స్ ఉందా చూపిస్తాను, నేను వినిపిస్తాను. బొమ్మూరు పోలీస్ స్టేషన్లో సీఐగా పనిచేసిన కోనాల లక్ష్మణ్ రెడ్డిపై అదే పోలీస్ స్టేషన్లో FIR number 315, FIR number 315/2023, 39/2023 పీతల లలిత జ్యోతి, సారీ ఇది ఒక పేరు, అదే 30 ఒక అనే మహిళ చేసిన ఫిర్యాదు మేరకు 417, 417, 516 ఇలా ఈ సెక్షన్లతో ఒక కేసు రిజిస్టర్ అయిందండి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఇవన్నీ రిజిస్టర్ చేశారు. ఈ కేసుకు సంబంధించి ఫిర్యాదుదారులు అని చెప్పి ఆవిడ పేరు మొత్తం అన్ని రాశారు. బొమ్మూరు పోలీస్ స్టేషన్ వెళ్ళగా ఆ సమయంలో అక్కడ సీఏగా ఉన్న కోనాల లక్ష్మణ్ రెడ్డి తనను మభ్యపెట్టి లొంగ తీసుకుని ఇలాగ ఆ కేసు ఏదో పెట్టారని చెప్పి రాశారు. బాగుంది. మధ్యలో తనతో విభేదించి పలువురు ద్వారా వేధిస్తున్నట్టు తను రామచంద్రపురం వెళ్ళిపోయినట్టు, లక్ష్మణ్ రెడ్డి విడిచిపెట్టలేదు, అతనితో పాటు అతని సతీమణి సావిత్రి కూడా తను వేధిస్తున్నారని, దీని మీద చర్యలు తీసుకోవాలని బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ 2 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తోంది, హైకోర్టును ఆశ్రయించింది. సిఏ లక్ష్మణరెడ్డి చేసిన నయవంచనను, దారుణమైన మోసాన్ని హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తుంది. ఇక్కడ అప్పట్లో సీఏగా ఉన్న రాయుడు విజయ్ కుమార్ ఈ వ్యవహారంలో కూడా అనేక అంశాలు ప్రచారంలో ఉన్నాయి. ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ వ్యవహారంలో అనేక అంశాలు ప్రచారంలో ఉన్నాయని చెప్పి తన కులాన్ని బీసీసీ క్రిస్టియన్ గా పేర్కొన్న ఆ బాధితురాలు పోలీస్ కేసుల వ్యవహారంలో మాత్రం తన కులాన్ని ఎస్సీ మాలగా చెప్పుతూ వచ్చారని చెప్పి ఒక కథనం రాశారు ఈయన. ఓకే, ఈయన రాసుకోవచ్చు. దీని గురించి చాలా నిజాలు ఉన్నాయి. ఇదంతా ఎందుకు రాశారు? హనీ ట్రాప్ కి క్యాస్ట్ సర్టిఫికేట్ కి సంబంధం ఏంటండి? హనీ ట్రాప్ కి క్యాస్ట్ సర్టిఫికేట్ కి సంబంధం ఏంటి? ఆవిడ ఎస్సీ మాల దళిత మహిళ, హనీ ట్రాప్ కి క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధం లేకపోయినా సరే అది రాశారు. అది ఏదో పెద్ద ఇన్వెస్టిగేషన్ చేసి రాసినట్టు. బొమ్మూరు పోలీస్ స్టేషన్ లో నమోదైన ఎఫ్ఐఆర్ అది రాశారు. ఇక్కడ చూడండి, జిల్లా కలెక్టర్కు అంటే పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్కు తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన మతలబులపై జిల్లా కలెక్టర్కు లక్ష్మణ్ రెడ్డి సతీమణి సతీ సావిత్రి చేసిన ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ పూర్తి విచారణ నిర్వహించారంట. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి గారు ఆవిడ విచారణ నిర్వహించారు. బాధితురాలు ఏం చెప్పినా ఆవిడ వినిపించుకునే పరిస్థితి లేదు అప్పట్లో. ఆవిడకి మరి లక్ష్మణ్ రెడ్డి గారు, సతీ సావిత్రి గారు వీళ్ళంతా మరి ఏం చెప్పారో తెలియదు కానీ వన్ సైడెడ్ గా ఆవిడ బాధితురాలికి అన్యాయం చేశారని చెప్పి బాధితురాలు వాపోతుంది. ఈ రోజున ఏకపక్షంగా వ్యవహరించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి ఒక కలెక్టర్ గారి మీద.
ఈ విచారణలో జ్యోతి హైదరాబాద్ లో అదే బాధితురాలు బిఎస్సి నర్సింగ్ విద్యాభ్యాసం చేసిన అపోలో కాలేజ్ ఆఫ్ నర్సింగ్ వారు ఇచ్చిన సర్టిఫికేట్ ట్యాంపరింగ్ చేసి అపోలో కాలేజీకి వెళ్ళంటండి సర్టిఫికేట్లు ట్యాంపరింగ్ చేస్తారంట. ఎవరు చేస్తారండి? అపోలో కాలేజ్ ఏమన్నా గల్లీలో ఉందా లేకపోతే ఏదో చిన్న గదిలో ఉంటుందా? సర్టిఫికేట్లు అపోలో కాలేజీకి వెళ్ళి ఎవడన్నా ట్యాంపరింగ్ చేయగలడండి? బుద్ధున్నవాడు ఎవడన్నా? ఈ విషయాలు కనీసం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి గారు కానీ, అక్కడ ఉన్న సిబ్బంది కానీ, లేకపోతే అధికారులు కానీ లోతుగా విచారణ చేయకపోవడం నిజంగా దారుణం, దారుణం. ఎంఆర్ఓ కార్యాలయం నుండి ఎస్సీ మాలకు కులపత్రాన్ని పొందినట్లు తెలుస్తోంది. ఇవన్నీ ఆవిడ క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి రాసేశాడు ఈయన కనుమూరు కిరణ్ కుమార్ రాజు గారు రాసేశారు క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి. దీనిపై జిల్లా కలెక్టర్ నియమించిన నలుగురు సభ్యులు విచారణ కమిటీ పలుమార్లు నిర్వహించిన విచారణకు ఆరోగ్య వ్యక్తిగత కారణాల పేరిట బాధితురాలు హాజరు కాలేదన్నట్టు తెలుస్తోంది. ఇది పెద్ద బూతు. బాధితురాలు అనేక సార్లు విచారణలకు హాజరైంది, అనేక సార్లు విచారణలకు హాజరైంది. కానీ వారు ఈయన విచారణకు హాజరు కాలేదని చెప్పి రాస్తున్నారు. ఇంకొక విషయం కూడా చెప్తాను. అమలాపురం కలెక్టర్ గారు స్వయంగా ఇదే నాగరాణి గారు వేసిన కమిటీ, ఇదే నాగరాణి గారు విచారణ చేయమంటే అప్పట్లో అమలాపురం కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన బాధితురాలు ఇంటికి వెళ్ళి స్వయంగా ఆయన అకస్మాత్తుగా హఠాత్తుగా ఒక కమిటీని పంపించి, ఒక టీంని పంపించి విచారణ చేయించి ఆవిడ ఎస్సీగానే ఉన్నారు అని చెప్పి ఆయన సర్టిఫికేట్ ఇచ్చారు. అయితే ఇక్కడ తుది ఉత్తర్వులు, జిల్లా కలెక్టర్ వెలువచ్చిన తుది ఉత్తర్వులు 1929-166/2024 ప్రకారం బాధితురాలు బీసీసీ క్రిస్టియన్ గా పరిగణిస్తూ ఎస్సీ మాలగా ఆమె గుర్తింపును రద్దు చేస్తూ దీని ప్రభుత్వ గెజిట్ లో ముద్రించాల్సిందిగా ఆదేశాలు ఇచ్చారు. ఈయన సూపర్ జర్నలిస్ట్ కదండి. ఈయన సూపర్ జర్నలిజంలో ఈయన రాసింది ఏంటండి? హనీ ట్రాప్ అని మొదలుపెట్టి సంపన్న పురుషుడా తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చివరికి చేసింది ఏంటండి? ఒక ఎస్సీ సర్టిఫికెట్ క్యాన్సిలేషన్ కు సంబంధించి వార్త రాసుకున్నారు. ఒక ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిలేషన్ సంబంధించి వార్త రాసుకున్నారు. హనీ ట్రాప్ ఎక్కడ ఉందండి ఇందులో? హనీ ట్రాప్ ఎక్కడ ఉంది? ఒక సిఐ లక్ష్మణ్ రెడ్డిని దారుణంగా ఈ ఎవరైతే కేసు పెట్టారో ఆ ఎస్సీ మహిళ, దళిత మహిళ మోసం చేసేసి, హనీ ట్రాప్ అంటే ఏంటి? మోసం చేసి నయవంచనంతో వంచించి లక్షల కోట్లు కొల్లగొట్టడం. మరి ఈ మహిళ లక్షల కోట్లు కొల్లగొట్టిందా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఉన్నాయా? అది అప్పుడు సంపన్న పురుషుడా తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మంచి హెడ్డింగ్ పెట్టారు కదా. అంటే లక్ష్మణ్ రెడ్డి, ఇంకా కాంట్రాక్టర్ ఒక రాయుడు, వీళ్ళందరూ అతి పవిత్రులు, అసలు మహిళలు అంటే వీళ్ళకి దూరంగా పారిపోతారు, నోట్లో వేలు పెట్టినా కొరకలేరు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళంటే ఆమడ దూరం వెళ్ళిపోతారు. అంత పవిత్రులు, అంత నీతి నిజాయితీతో ఉన్న వ్యక్తుల గురించి మీరు మంచి కథనం రాశారు కదా. ఇప్పుడు మీకు ఒక మంచి మంచి ఆడియో క్లిప్ వినిపిస్తాను. మంచి ఆడియో క్లిప్. ఇప్పుడు దాకా లక్ష్మణరెడ్డి, సిఐ లక్ష్మణరెడ్డి శుద్ధపూస, పవిత్రుడు, ఆడవాళ్ళ చేతిలో మోసపోయే అమాయకుడు అని చెప్పారు కదా మీరు చెప్పారు కదా. అంటే మీ కథనంలో అర్థం వచ్చేలా రాసేశారు కదా. మీ దగ్గర ఎవిడెన్స్లు ఏమున్నాయో తెలియకుండా. నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. కళాధర్ జర్నలిజం చేస్తే ఎవిడెన్స్ లేకుండా జర్నలిజం చేయడు. ఇప్పుడు గోదావరి విజన్ కిరణ్ కుమార్ రాజు గారు ఏదో రాశారు కదా, దానికి నేను ఎందుకు ఇవ్వాల్సి వస్తుందన్న చెప్తాను. నేను ఎందుకు ఇవ్వాల్సి వస్తుందని, ఎందుకంటే నేను న్యాయమని నమ్మింది, సత్యమని నమ్మింది, వాళ్ళ వైపు ఎంతవరకైనా పోరాటం చేస్తాను. నేను ఎంతవరకైనా పోరాటం చేస్తాను. అందుకే కోస్తా ఎన్కౌంటర్, మా కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక లేదా మా కోస్తా ఎన్కౌంటర్ కార్యాలయం మమ్మల్ని చాలా మంది జనతా గ్యారేజ్ అని పిలుచుకుంటున్నారు. అది వాళ్ళ ఇష్టం, నేనేమి గొప్ప కోసం చెప్తలేదు. లేదంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పుకుంటున్నారు. ఇన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఎవరిని బ్లాక్మెయిల్ చేయలేదు నేను. ఒక్క రూపాయి కూడా అడిగినట్టు దాఖలాలు లేవు. కావాలంటే దమ్ముంటే నిరూపించండి. నా గురించి కూడా చాలా అవాకులు చవాకులు రాశారు. నేను ఎందుకు రాశారన్నది నేను చెప్తాను. మీరు రాసిన వార్తకి కౌంటర్ అనమాట ఇది. చూడండి ఒకసారి ఇక్కడ. ఇది ఒక మహిళ సిఐ లక్ష్మణ్ రెడ్డి గారికి గట్టిగా ఇస్తున్న ఒక తాలింపు అనుకోండి, లేకపోతే తలంట అనుకోండి, ఏమైనా అనుకోండి. సిఐ లక్ష్మణ్ రెడ్డి గారికి క్లాసు, లక్ష్మణ్ రెడ్డి గారి భాగోతం ఇది, అయ్యగారి స్వరూపం ఇది, నిజ స్వరూపం. ఒకసారి వినండి.
పనుందండి.
దేనికి?
దేనికో చెప్తాం వస్తే.
ఎందుకు వచ్చారంటే?
ఎందుకు?
ఇది పశ్చిమ గోదావరి జిల్లా. డీటెయిల్స్ నేను చెప్పడం లేదు, ఆడవాళ్ళ పట్ల గౌరవం ఉంది కాబట్టి. మీకు జర్నలిజం అంటే ఏదో మీరు ఇందాక వార్తలో ఇంకా కొన్ని చదవలేదు. మీరు ఎందుకు చదవలేదంటే, మీరు అంటే గోదావరి విజన్ కిరణ్ కుమార్ రాజు గారు ఎడిటర్ అంటే జర్నలిస్ట్ కంటే గొప్ప వ్యక్తి. ఆడవాళ్ళ పేర్లు రాయకూడదని, పిల్లల పేర్లు రాయకూడదని ఇవేమీ మీకు తెలియదు. వార్త మాత్రం రాస్తారు, పిల్లల పేర్లతో కూడా వార్త రాస్తారు.
మీరు రాసిన వార్తకి పర్యవసానం ఏంటన్నది మళ్ళీ లాస్ట్ లో చెప్తాను. మీరు లక్ష్మణ్ రెడ్డిని అంటే వాళ్ళతో మీరు ఏమయ్యారు, మీకు ఏదో సోర్స్ ఉంది, లేకపోతే వాళ్ళు చెప్తే రాస్తారా, లేకపోతే మీరు ఏదో ఇన్వెస్టిగేషన్ చేసి రాస్తారా, అంటే కళాధర్ గురించి ఏదో రాశారు కదా, దానికి చెప్తాను నేను. లక్ష్మణ్ రెడ్డి ఒకసారి లక్ష్మణ్ రెడ్డి ఎంత శుద్ధపోసో ఒకసారి వినండి ఒకసారి.
ఎందుకు రావడం అంటే మాట్లాడే పని ఉంది.
ఏంటి ఏమని?
అట్లీస్ట్ మీ ఇంటి అడ్రస్ చెప్పండి.
ఎందుకు?
ఉంటా సాయంకాలం వరకు.
ఎందుకు?
మాట్లాడాలండి, మాట్లాడే పని ఉంది. ఎందుకే
నాతో ఏం మాట్లాడతారు?
మీతో ఏం మాట్లాడతారంటే మాట్లాడే పని ఉంది, రండి దయచేసి.
నాతో మాట్లాడేది ఏముంటది? ఏ రాత్రి గొడవ అయింది లేదు ఇప్పుడు. సాయి వెళ్ళిపోండి దయచేసి.
సాయితో మాకు అవసరం లేదు,
దయచేసి వెళ్ళిపోండి.
సాయితో నాకు అవసరం లేదండి, మీతోటే మాట్లాడాలి.
ఏం మాట్లాడతారు?
ఒక మహిళ రమ్మని మీతో మాట్లాడాలని చెప్తే ఈయన ఏం మాట్లాడతారు? వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు. మరి ఆయన ఎందుకు వెళ్ళిపోమంటారో కొంచెం కొంచెం ఎదరికెళ్దాం జస్ట్.
అలా కాదండి, వస్తే చెప్తానుగా, ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
దయచేసి వెళ్ళిపోండి. దయచేసి వెళ్ళిపోండి.
అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, మీ ఫోన్ నుంచి మెసేజ్ పెడుతూ ఉంటారా?
మెసేజ్లు ఏం పెట్టరు కానీ నాకు డబ్బులు కావాలంతే. వెళ్ళిపోండి కానీ
డబ్బు కావాలి, ఇస్తారండి, ఇస్తారు. మీ నాన్నగారు కూడా అడిగారు కదా, ఒక్కసారి ఇంటి దగ్గర విషయం చెప్పుకుని వెళ్దామని వచ్చాం.
వెళ్ళిపోండి. ఏమక్కర్లేదు, వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి అయితే ఇంకా అసలు మెసేజ్ రావడానికి వీల్లేదు, డబ్బులు ఉన్నప్పుడు ఇస్తానండి.
ఎప్పుడు ఇస్తారు?
మరి ఇలా అంటే
ఈయన డబ్బులు అడుగుతున్నారంట పాప ఆ మహిళని ఈయన డబ్బులు అడుగుతున్నారంట. అంటే డబ్బులు అంటే ఎందుకు డబ్బులు ఇవ్వాలో, మరి ఆ మహిళలు ఈయనకి ఎందుకు డబ్బులు ఇవ్వాలో, ఇదంతా మరి పోలీసు ఉన్నతాధికారులు ఏమైనా విచారణ చేస్తే నిజాలు తెలుస్తాయి. అసలు ఇంకా కొంచెం ఎదరికెళ్దాం.
ఎలా అంటే ఎలా? అసలు మా వైపు నుంచి రియాక్షన్ ఎలా ఉంది, మీ మెసేజ్ ఎలా ఉంది? దరిద్రం ఏంటంటే దరిద్రం ఎప్పుడు వచ్చింది? భర్త గారి ఇంటి గుమ్మంలో దరిద్రం ఎప్పుడు వచ్చింది కదా? ఒక చక్కగా పద్ధతిగా కాపురం చేసుకుని ఇంట్లోకి దరిద్రం ఎప్పుడు వచ్చినట్లండి? ఆ మాటలు మాట్లాడచ్చా? మీ మధ్య ఉన్న రిలేషన్స్ అలా మాట్లాడచ్చా చెప్పండి?
ఇంకా రిలేషన్స్ ఏం లేవు కానీ సరే
ఆ రిలేషన్ వస్తుంది, రిలేషన్ వద్దు కూడా. మీరు పునరుద్ధరించుకుందాం అనుకున్నా ఎవరికి ఆ ఉద్దేశాలు లేవు. దయచేసి మీరు ఒకటి అర్థం చేసుకోండి.
సరే, మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు మాట్లాడకున్నాక మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఏ స్థాయి ఆఫీస్లో మాట్లాడుతున్నారో తెలుసుకోండి. ఒక్కసారి ఇంటికి వెళ్తామండి, మీరు అడ్రస్ తెలుసుకుని, అందుకే వచ్చాం.
సరే, ఎందుకు
ఏంటిది రోజు రోజు మెసేజ్ ఏంటి?
మా ఇంటికి వెళ్తారు? మా ఇంటికి వెళ్తారా?
ఒక్క మాట వెనక్కి నేను నా స్థాయి నేను మాట్లాడతానంటే దయచేసి పరిస్థితి అర్థం చేసుకోవాలి. రాత్రి
ఈ మహిళ పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఏరియా, ఆ ఏరియాలో ఒక మహిళతో లక్ష్మణ్ రెడ్డి గారికి ఏం కనెక్షన్ ఉంది అన్నది చెప్తుంది. ఈ మహిళ ఆవిడ తరపున మాట్లాడుతుంది, ఎందుకంటే ఆవిడ పరిస్థితి చాలా దారుణంగా ఉందంట. ఆవిడ తరపున ఇప్పుడు మాట్లాడుతుంది పాపం. వినండి ఇంకా.
ఆవిడ ఏడుపు గోడ పెడితే అందరికీ తెలిసింది. వస్తా అంటున్నారు, వస్తా ఉంటున్నారు మాట్లాడడానికి. మొగుడు లేదనుకుని నోటికొచ్చింది పేరుతున్నారా? ఏంటి మెసేజ్ ఏంటి? ఈ హరాస్మెంట్ ఏంటి? మొగుడు లేకపోతే అడిగి వాళ్ళు లేదనుకుంటున్నారా? ఇవ్వనంటే అనొచ్చు, ఇస్తామన్నారు. మొన్న నిన్న కాక మొన్న 15 రోజుల క్రితం 4 లక్షలు ఇచ్చారు. ఎందుకు ఆ మెసేజ్లు? దరిద్రం ఏంటి? ఎవరు దరిద్రం? ఎవరింటికి ఎవరు దరిద్రం? చక్కగా కాపురం చేసుకుని ఇంట్లోకి దరిద్రం ఎప్పుడు వచ్చింది? ఎందుకు వచ్చింది? ఇవన్నీ మాట్లాడడానికి వస్తా ఉంటున్నారు. ఆవిడ ఆపి మేము మాట్లాడతాం మీరు రాకండి అని చెప్పి రాత్రి ఆవిడ ఏడ్చిన ఏడుపుకి రాముడికి అందరికీ తెలిసింది. అసలు బావ దరిద్రుడు ఒకడు ఉన్నాడండి. ఆ దరిద్రుడు ఇంటింటికి తిరిగి చెప్పాడు. ఆ దెబ్బ మనసు వచ్చేసింది, కొమ్మకు పోయింది. మళ్ళీ ఏడేళ్ళు కాబట్టి కానీ దరిద్రుడు వదలలేదు. అది మీతో మధ్య మాట్లాడి మాట్లాడి అందరికీ వెళ్ళి చెప్పి ఆ సాయిబాబా అని ఉంటాడు కదా బండోడు ఆడు. ఏంటండి ఇది?
ఇంకా ఆవిడ అక్కడ జరిగిన ఇన్సిడెంట్ అంతా చెప్తుంది. ఇంకా కొంచెం ఎదరగలుగుదాం.
ఎవరు మాట కాదు, అయిపోయింది. ఆవిడ బతుకు ఆవిడ బతుకుతుంది. ఆ ఒంట్లో రాలేదంటే బ్లాక్ మెయిల్ చేస్తున్నారా అంటారు. బ్లాక్ మెయిల్ ఎవరికి కావాలి? మీతో రిలేషన్ ఎవరికీ కాలేదు. మీరు చెప్పండి, నేనే చెప్పేస్తాను. నాకే చాలా సిగ్గుగా ఉంది ఇలాంటి రిలేషన్ నేను కోఆపరేట్ చేశానని. నాకే చాలా సిగ్గుగా ఉందండి. మీరు ఒక్కటి మాట్లాడి ఒక్క రేంజ్ లో ఇబ్బంది పడుతున్నారు. రాత్రి ఆవిడ ఏడ్చిన ఏడుపుకి అందరికీ తెలిసింది. చంటి పిల్లలు ఏడిపోయింది. రాత్రి మీ మెసేజ్ చదువుకున్న ఆవిడ ఏడ్చిన ఏడుపుకి చంటి పిల్లలు ఏడిపోయింది. కనీసం మీరు బిడ్డనిచ్చిన కృతజ్ఞత కూడా నిలుపుకోలేవట్లేదు మీరు మాటలతోటి చేస్తూతోటి.
బిడ్డనిచ్చాడంటే ఈయన వాళ్ళకి బిడ్డనిచ్చారంట. ఆ కృతజ్ఞత కూడా నిలుపుకోలేదు మాటలతో చేష్టలతో. మరి బిడ్డను అంటే ఎవరి బిడ్డనో లేకపోతే ఏ బిడ్డని ఈయన ఇచ్చారన్నది మనకు తెలియదు.
ఎవరంటే మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఇస్తాను మనం ఇదిగో ఇదిగో ఆనని అనే పట్టుకు 4 లక్షలు ఇచ్చారు, మళ్ళీ ఇస్తానన్నారు జూన్ జూలై వరకు. ఈ లోపల ఏంటి రోజు రోజు నీకు ఎవరి మీద కోపం వస్తే ఎవరి మీద చూపించడం ఏంటి? వస్తామన్నారు. రాత్రి ఆవిడ ఏడ్చిన ఏడుపుకి లేచి ఆవిడ బాత్రూంలో కూర్చుని ఏడుస్తూ అరిస్తూ ఏడ్చిన ఏడుపుకి అప్పుడు బాగానే అందరూ ఉన్నారు ఇంట్లో, మొత్తం అంతా రద్దయింది. వస్తామనే పెట్టారు. మొబైల్ నాటకాలు ఆడుతున్నారు, అమెరికా చూపించారు. అది ఫార్వర్డ్ కూడా చేసుకున్నారండి. ఎందుకంటే ఇలాగా చక్కగా ఉన్న దాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నారు? వద్దు, మీతో మాకు ఏ రిలేషన్ వద్దు, మేము డబ్బులు
మీతో మాకు ఏ రిలేషన్ వద్దు అంటే లక్ష్మణ్ రెడ్డి వాళ్ళు అంత వెక్స్ అయిపోయారు పాపం వాళ్ళు. మరి ఈయన ఏం చేశాడు? ఆ మెసేజ్లు అంటున్నారు, ఏ అంటున్నారు. ఈయన అంతలాగా ఆ స్థాయిలో ఒక మహిళని ఎలా వేధించాడు, ఏం వేధించాడు అన్నది మరి రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు ఉన్నతాధికారులు ఎంక్వైరీ చేస్తే, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ, శాఖాపరమైన ఎంక్వైరీ చేస్తే అయ్యగారి భాగోతం బయటపడుతుందండి.
ఇచ్చేస్తా ఉంటున్నాం. కానీ రోజు రోజుకి మెసేజ్ ఏంటి? ఎందుకు స్థాయి దిగజారిపోయి దరిద్రం? నీ రిలేషన్ ఎవరితో రిలేషన్ ఏ రోజు రిలేషన్? మీరు 10 మందితో రిలేషన్స్ ఉన్నాయని తెలిసిన రోజున ఈ
మీరు 10 మందితో రిలేషన్లు ఉన్నాయన్న రోజునే ఆవిడ మిమ్మల్ని వదిలేసింది అని చెప్తుంది ఈవిడ. నిజాలేంటో లక్ష్మణ్ రెడ్డి గారే చెప్పాలి.
తెలిసిన రోజున ఈ ఉమనైజర్గా ఉన్నారా? ఇది అలాంటి వాడు కాదే అని బాధపడింది. నిన్న మొన్న మీ మీ షణ్మిత వచ్చినప్పుడు కూడా నేను దగ్గర ఉన్నాను. షణ్మిత అలాంటి వాడు కాదు, అసలు లక్ష్మణ్ అలాంటి వాడు కాదు, మీరు కూర్చొని
విన్నారు కదా, షణ్మిక అలాంటోడు కాదు, లక్ష్మణ్ అలాంటోడు కాదు అని చెప్పి ఇప్పుడు పాపం ఒకళ్ళతో పుచ్చుకుందంట నిజాలు తెలియక. తర్వాత తెలిసిన తర్వాత మైండ్ బ్లాక్ అయిపోయిందంట. పాపం రాజుగారికి కూడా నిజాలు తెలిస్తే కొంచెం తిరుగుతుందేమో బుర్ర.
మాట్లాడుకోండి, చక్కగా ఉండండి అని. ఆ మంచితనం కూడా మీరు మిగల్చట్లేదు. డబ్బులు ఇచ్చేస్తారంటున్నారుగా, ఎవరైనా ఎవరన్నా చెప్తాట్లేదా?
వెనకాల మాట్లాడుతున్నావు లేడీ.
డబ్బులు ఆన్సర్ చెయ్యట్లేదా? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఇలా మాటలు? ఎదురు మనిషి మనిషిలాగా కనిపించట్లేదా మీకు?
ఎందుకు కామైపోతున్నాయి నాకు అర్థం కావట్లేదు.
అసలు ఎవరిని బాగు చేశారు? ఎవరు బాగు పోయింది? మీకు ఎవరితో రిలేషన్ ఉందో నాకు తెలియదు. వాళ్ళందరూ మిమ్మల్ని ఎంత అరెస్ట్ పెట్టారో నాకు తెలియదు. ఏ రోజు
మీకు ఎవరితో రిలేషన్ ఉందో నాకు తెలియదు, వాళ్ళంతా మిమ్మల్ని ఎంత అరాచ్మెంట్ పెట్టారు అంటే లక్ష్మణ్ రెడ్డి గారి రిలేషన్లు అనమాట. రిలేషన్లు అంటే వాళ్ళు చెప్తున్నాయండి, వినండి, వాళ్ళ మహిళల మాటలు, అయ్యగారి రాసలీలలు, లేకపోతే ఈ భాగోతాలు ఏంటో మరి. ఈ రోజున లక్ష్మణరెడ్డికి సంబంధించిన మేము ఎంత అగ్రెసివ్ గా ఎందుకు వీడియోలు చేయాల్సి వస్తుందంటే, పత్రికల్లో మీకు డబ్బులు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, కోర్టుల్లో మీరు మీ అంటే డబ్బులు ఉన్నాయన్న ఆర్థిక బలంతో కోర్టుల్లో సంవత్సరాలు సంవత్సరాలు మీరు స్టేల మీద స్టేలు తెచ్చుకోవచ్చు. న్యాయ వ్యవస్థ మీద బాధితుల్లో నమ్మకం పోయేలాగా ఆ స్టేల్ మీద స్టేలు కూడా కోర్టులో, హైకోర్టు నుంచి మీరు తెచ్చుకుంటూ వచ్చారు. తప్పేం కాదు, వాళ్ళ పాపం వాళ్ళకున్న ఆధారాలను బట్టి అక్కడ ఉన్న న్యాయమూర్తులు ఏదో వినేసి స్టేల్ మీద స్టేలు ఇచ్చేసారు. మరి మీరు ఏమేమి మేనేజ్మెంట్లు చేసుకుంటూ వచ్చారో లాయర్లతో తెలియదు మాకు. కానీ ఇవన్నీ అబద్ధాలు కాదు కదా. మీరు అధికారికంగా ఉపయోగించిన ప్రభుత్వ నెంబర్ సిఐ స్థాయిలో మీరు అధికారికంగా ఉపయోగించిన నంబర్ నుంచి మాట్లాడిన మాటలు ఇవి.
ఆ రోజు రిలేషన్ కట్ చేశారు, మళ్ళీ మీకు ఫోన్ లేదు, కాంటాక్ట్ లేదు, ఏమి లేదు. ఆ మానవ అవడం డబ్బులు అంటే చాలా మర్యాదగానే ఇది ఇస్తాను, అలా ఇస్తాను, ఇలా ఇస్తాను, కొంచెం హెల్త్ బాగుండట్లేదు, బాగుందో లేదో భగవంతుడి తెలుసు. ఈ బాగోకపోవడానికి కారణాలు ఎవరో భగవంతుడి తెలుసు. పాపాల పుణ్యాలు కావండి.
అంటే మేమా దానికి
మేమా దానికి అంటున్నాడు.
బాగుపడడం కారణం మేమా?
ఏమండి మాట్లాడకండి, పడితేనే విరిగిపోతుంది. అర్థమైందండి? ఒకసారి ఆ మృత్యుంజయ హోమం చేయించినప్పుడు రూపం ఎలా మారిపోయిందో ఆ రోజు నేను మాట్లాడాను మీతో, నేనే సాక్షి అందరికీ, మీ అందరికీ.
ఎవరిని ఏం చేయట్లేదే.
మిమ్మల్ని అలా అనుకోలేదుగా, ఏదో ఆవిడ కర్మ కావిడ పడుతుంది. మొగ్గు లేదనా? ఆ స్కూల్ ఉంది, పిల్ల ఉంది, ఏం చక్కబెట్టుకోమంటారు? పోయిందండి. పిల్లలు ఇచ్చారే, ఒక కుటుంబానికి మంచి చేశారు కదా అని నుంచి కూడా నిలబెట్టుకోవాలి.
మంచి చేశారండి ఈయన, పిల్లనిచ్చారంట, కుటుంబానికి మంచి చేశారంట. మరి ఆ మంచి ఏంటో రాష్ట్ర డీజీపీ గారు, హోంమంత్రి గారు, వంగలపూడి అనిత గారు, మీరు డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేస్తానండి. ఈ మధ్యనే హైకోర్టులో ఒక డివిజన్ బెంచ్ బట్టు దేవానంద్ గారు న్యాయమూర్తి గారు ఒక ఆర్డర్ ఇచ్చారండి. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో బాధితురాలు కూడా పార్ట్ అవ్వచ్చు అని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చారండి. దానికి సంబంధించి ఒక ప్రముఖ న్యాయవాది బాలా అని చెప్పి, బాలా గారు అని చెప్పి ఆయన వాదిస్తున్నారు. అది కూడా మీకు చూపిస్తాను నేను.
నీకేంటి తర్వాత అపార్థం చేసుకున్నారు.
ఆ పుణ్యం మీదే. నిజంగా చంటి బిడ్డ అలా ఉందంటే
చాలా ఇది ఎలాంటి పుణ్యకార్యాలు ఎన్ని చేశారో లక్ష్మణ్ రెడ్డి గారు, ఆ పుణ్యం మీదే అంటుంది పాప ఆ మహిళ. చూడండి,
మీదే, మాకుంది ఆ కృతజ్ఞత. అది
నేను చాలా పాజిటివ్ గా చెప్పాను, నెగిటివ్ అయితే చెప్పలేదు.
ఎందుకంటే ఎందుకు బాధపడుతున్నారు ఇలాగా? ఏమన్నా అన్నారా? ఇచ్చేస్తారు, వద్దు అసలు వీళ్ళు వద్దు ఏమొద్దు ఇచ్చేస్తారు. కానీ టైం కావాలిగా, పెద్ద బాబు కోర్సు రావట్లేదుగా.
ఇంట్రెస్ట్ వేసుకోమన్నా నేను అవి కూడా తన మీద నాకు నమ్మకం ఉంది.
యాక్సిడెంట్ అయింది, 100 సమస్యల్లో పడ్డారు, కరోనాలో వైద్యాలు ఏం తిప్పలు పడింది ఆవిడ. అసలు మీరు సపోర్ట్ గా నిలబడాల్సింది ఎంత అలవాటు చేస్తున్నారు.
డబ్బులు అవన్నీ కూడా అడిగేలా పోయిందా?
పెద్ద మనకు పెద్ద మనగా అమ్మేస్తుంది, పెద్ద మనగా పెట్టుకోండి.
ఎంత టైం ఇస్తే చాలు, ఏమంటే అవి ఇచ్చేస్తాం. టైం ఇవ్వాలంటే సంవత్సరం క్రితం పెట్ట మీతో చేసిన ఫ్రెండ్షిప్ మీ ఆవిడతో చేస్తే కనీసం ఒక మంచి ఫ్రెండ్ అయినా మీరు లేదంటే అంతే.
మరి
తెల్లారితే లక్షలు రావు కదా నా దగ్గరికి. ప్రీవియస్ మనుషుల గురించి కూడా అవగాహన ఉండాలి కదా. పోనీ మన పరిచయం దగ్గర నుంచి ఈ రోజు వరకు నేను ఏమన్నా చెప్పానా? ఇంటికి వచ్చిన వాళ్ళు మూడు కన్నా ఎక్కువ ఆదరించే సహాయం చేసేనా?
అసలైన ఆవిడ మాట్లాడుతుంది ఇప్పుడు.
నేను ఎప్పుడో పెట్టాను, ఒక 6 సంవత్సరాల క్రితం పెట్టా. మీతో చేసిన ఫ్రెండ్షిప్ మీ ఆవిడతో చేస్తే కనీసం ఒక మంచి ఫ్రెండ్ అయినా మీరు లేదని పెట్టాను. చూసి వెనక్కి మెసేజ్ ఏంటి ఎంత నా గురించి తెలియని కూడా అర్థం చేసుకుంటున్నారు. కానీ ఏంటన్నా నేను ఎందుకు వచ్చిన పర్సనల్ హరాస్మెంట్ నాకు అర్థం కావట్లేదు. ఇందులో
తప్పేంటి?
నేను ప్రజలు నిజంగానే నాకు అవసరం, ఇదే లెక్క నాకు డబ్బు నాకు అవసరం, నాకు అవసరం, నేను వెళ్ళడం కాదు నీ చేతిలో ఉంది కదా. సరే ఫ్రెండే కదా, మనోడే కదా, తక్కువ ఇంట్రెస్ట్ కదా, మీకు 2 రూపాయలు
బాబాయ్ చచ్చిపోయిన తర్వాత ఇలా ఒకటి హెరాస్మెంట్ మీ సింపతి వద్దు, ఎక్కడ వద్దు. మీరు చెప్పడం కాదండి, ఎవడో పరకట్లేదు. మీ క్యాడర్ ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, మాకు ప్రశాంతత కావాలి. ఆవిడ బాగుండాలి, స్కూల్ బాగుండాలి, పిల్ల బాగుండాలి. మీరు ఈ రోజు బాగా ఏమైనా బాధ్యత ఆయనే ఉండేవారు. ఇప్పుడు పిల్ల తల్లి ఒకరికొకరు మిమ్మల్ని అలా చెయ్యాలనుకోవట్లేదు లక్ష్మి. కానీ మనిషి ఈ రోజు స్కూల్ అసలు ఇద్దరు బయటకు వచ్చాం. ఏ ఆవిడ బాధపడి
ఇది ఇంకా పూర్తిగా వినిపించవచ్చు, కానీ జాగ్రత్తగా వినండి వ్యూవర్స్. ఇది లక్ష్మణరెడ్డి గారి ఒక భాగోతం. పశ్చిమ గోదావరి జిల్లాలో, ఊరి పేరు చెప్పను, ఒక మహిళతో ఈయన నడిపిన ఒక రిలేషన్, అది అనైతికమైన సంబంధం, ఒక రిలేషన్ నడిపారు ఈయన. ఆ సంబంధానికి సంబంధించి ఆ మహిళ ఆవేదనతో చెప్తున్న మాటలు ఇవి. ఈయన ఏం చేశారన్నది అర్థమైంది కదా. ఇంకా రాజమండ్రిలో కూడా కొంతమంది ఉన్నారు, రాజమండ్రిలో కూడా ఉన్నారు, రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్. ఇక్కడ ఈయన నడిపిన వ్యవహారాలకు సంబంధించి నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి, ఇటువంటి ఎవిడెన్స్లు చాలా ఉన్నాయి. ఇది నేనేదో కావాలని చెప్తా లేదండి. ఆయన అధికారిక నంబర్ నుంచి, బొమ్మూరు పోలీస్ స్టేషన్ సిఏగా ఉన్నప్పుడు ఆయన అధికారిక నెంబర్ నుంచి సాగించిన రాసలీలల బాగోతాలు ఇవి. ఇది ఒక క్లిప్ మాత్రమే, దీని గురించే ఇక్కడ ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఈ మహిళ పోరాటం చేస్తోంది. ఒక బిడ్డని కానీ ఆ బిడ్డ ఆటిజంతో బాధపడుతూ ఉంటే, ఆటిజం అంటే కొంచెం ఆ బిడ్డకు ఆరోగ్యం బాగోదు ఆ మగబిడ్డకి. సుమారు ఒక 2 సంవత్సరాలుగా ఆవిడ పోరాటం చేస్తుంది న్యాయస్థానాల్లో, న్యాయం కోసం పోరాటం చేస్తుంది. అటువంటి బాధిత మహిళకు మనలాంటి జర్నలిస్టులు అండగా నిలబడకపోయినా పర్లేదు. మీడియా మన చేతిలో పవర్ఫుల్ మీడియా ఉంది. పవర్ఫుల్ మీడియా ఆవిడకి న్యాయం చేయడానికి ప్రయత్నించకపోయినా పర్లేదు, న్యాయం మనం ఎలాగ చేయలేమనుకోండి, అన్యాయం జరిగిపోయింది. కనీసం అటువంటి మహిళల విషయంలో, అటువంటి బాధితుల విషయంలో మనం వ్యవహరించే తీరు ఇదేనా? ఈ విధంగా వ్యవహరిస్తామా? ఇష్టం వచ్చినట్టు రాతలు రాస్తామా? ఏం రాశారండి? క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం రాస్తారా? క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం రాస్తారా మీరు? మీరు రాసిన రాతల వల్ల ఆ మహిళ ఇద్దరు పిల్లలతో నేను ఆత్మహత్య చేసుకుంటాను సార్ అని చెప్పి తీవ్రంగా ఒక రోజంతా బాధపడింది. హైకోర్టులో లాయర్ గారికి 2 ఏళ్లుగా పోరాటం చేస్తున్న నాకు ఫోన్ చేసి, మాకు న్యాయం జరగలేదు సరికదా, ఇది ఎక్కడ సార్, ఎవరు ఆయన, ఎందుకు ఇటువంటి రాతలు రాస్తున్నాడు, హనీ ట్రాపా అని చెప్పి ఆవిడ బాధపడింది. గౌరవప్రదంగా సమాజంలో ఒక అధ్యాపకురాలి హోదాలో ఉన్న ఆవిడను, ఉన్నత విద్యావంతురాలైన ఒక ఎస్సీ దళిత మహిళపై మీరు ఈ విధంగా తప్పుడు రాతలు, పనికిమాలిన రాతలు రాయడం సిగ్గుచేటు.